V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
తెనాలి జిల్లా ప్రభుత్వ వైద్యశాల వద్ద రచ్చ జరిగింది. ఏమిటా రచ్చ అనుకుంటున్నారా? కాంట్రాక్టు పారిశుధ్య మహిళా కార్మికులు వైద్యశాల ఎదుట ధర్నాకు దిగారు. జీతాల కోసమో వారి డిమాండ్ల కోసమో కాదు, తమ పారిశుధ్య కార్మికుల ఇన్ఛార్జిగా ఉన్న సారథి తమను అసభ్యంగా బూతులు తిడుతూ కులాల పేరుతో వేధిస్తున్నాడని ధర్నాకు దిగారు కొందరు పారిశుధ్య మహిళా కార్మికులు. కార్మికులు ఫోన్ మాట్లాడుతూ పని చేయట్లేదన్న ఆరోపణలు వచ్చాయని, అందుకే మీ ఫోన్లన్నీ ఒక గదిలో పెట్టండి అని చెప్తే ఆ విధంగానే చేస్తున్నామన్నారు కార్మికులు. అయితే తమ వద్ద వేరే ఫోన్ దాచిపెడుతున్నామన్న అనుమానంతో వాణి అనే సూపర్వైజర్ని పిలిపించి తనిఖీలు చేయవలసిందిగా ఇన్ఛార్జి చెప్పాడని, అందుకు వాణి జాకెట్లలో, చీరల్లో, లంగాల్లో వెతుకుతుందని, ఎందుకు అలా చేస్తున్నావంటే ఇన్ఛార్జి చెప్పాడని అందుకే చేస్తున్నానంటూ బదులిస్తుంది వాణి. ఇన్ఛార్జి సారథిని అడిగితే కులాల పేరుతోనే కాకుండా మహిళలని బూతులు తిడుతున్నాడని, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని హేళనగా మాట్లాడుతున్నట్లు పారిశుధ్య మహిళా కార్మికులు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు వైద్యశాల సూపరింటెండెంట్కు వినతిపత్రం అందజేసినట్లు చెప్పారు. సారథిపై చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలంటూ మహిళా కార్మికులు కోరుతున్నారు.
నుంచే గత 3 ఏళ్ళ నుంచే చేస్తున్నాను సార్. అయితే వచ్చిన కాడి నుంచి కూడా ఇలా ఆడవాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు సార్. లంజి మొండలారా, దొంగ మొండలారా, ఏంటి దొంగ మొండలారా అని చెప్పి ఆ చేతులుగా అసలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు సార్. వాటికి ఇష్టపడ్డ వాళ్ళు మెలకుండా ఉంటున్నారు ఆయనతో. మాకైతే మాత్రం అలా మాట్లాడతాం మాకు ఇష్టం లేదు సార్. మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే అప్పుడు కూడా ఇక్కడ ఎవరో ఒకళ్ళు ఫోన్ మాట్లాడుతున్నారని చెప్పి ప్రతి ఒక్క ఫోన్లు తీసుకొని ఆఫీసులో పెట్టి రూమ్లో పెట్టేస్తున్నాడు. అలాగే ప్రతి ఒక్కళ్ళం పెడుతున్నాం సార్ రూమ్లో ఫోన్లు అందరూ పెడుతుంటే మరి ఎవరు తీసుకున్నారో ఏమో వాళ్ళ లంగాలు జాకెట్లు చీరలు ఒప్పదీసి చూడండి అన్నాడు. ఒప్పదీసి చూడండి మరి అందరి అలా ఒప్పదీసి చూస్తుంది. ఒక సూపర్వైజర్ మేడం ఉంది, అందరి ఆమె పేరు వాణి మేడం సార్. ఒప్పదీసి చూస్తుంది అందరి. అలా చూస్తా వచ్చి లంగా ఒప్పదీయండి, చీరలు ఒప్పదీయండి. ఈ చీరలో లంగాలు జాకెట్లు ఒప్పదీసేది ఏంటమ్మా, నువ్వు ఆడదానివి కాదా అని నేను అడిగాను సార్. వాడదాని కదా, చాట ఆడవాళ్ళని బట్టలు ఒప్పదీసి చూస్తున్నావు ఏంటి నువ్వు అని చెప్పి అడిగాను. అడిగితే ఆ మాటకి పోట్లాడు పెట్టుకుని మళ్ళీ నిన్న మీటింగ్ పెట్టి నిన్న కూడా తిట్టాడు సార్. నిన్న మొన్న తిట్టాడు. అది సార్ మాకు ఇష్టమైనట్టు చేస్తాం, లేకపోతే మానేసేయండి అని చెప్పి మాట్లాడుతున్నాడు. అది
సరే మమ్మల్ని వర్కర్ల పట్ల ఎవరు అసభ్యంగా మాట్లాడలేదు. ఈయన వచ్చిన దగ్గర నుండి మాలా మాదిగా వీటిని ఏంది లెక్క చేసేది, ఏంటి ఏం పీకుతారు ఏం చేస్తారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు సారథి గారు. ఆయన మేమైనా చాలా వరకు గౌరవించాం సార్. ఆయన ఎప్పుడు ఏది మాట్లాడినా నవ్వుతా జోక్గా ఉంటాడులే అని వదిలేసాం. ఇది సీరియస్గా తీసుకున్నాం సార్. మమ్మల్ని ఎప్పుడు మాట్లాడినా ఏదో ఒక బూతు మాట మాట్లాడటమే కానీ వేరేగా లేదు. మేము చాలా వరకు ఓర్చుకున్నాము, ఇక మా వల్ల కాదు. ఆయనకి మాకు ఒక న్యాయం చేయమని మేము అడుగుతున్నామండి. ఇప్పుడు పనిచేసే విషయంలో వస్తువులు ఇప్పుడు ఇక్కడ వస్తువులు నెలకోసారి చీపుర్లు ఇస్తారు. అది మేము ఏంటంటే జాగ్రత్త చేసుకుంటాం. ఎవరి వాళ్ళు తీసుకొని ఉంచుకోరు, ఆడవాళ్ళ దగ్గర ఉండదే కదా, దాచిపెట్టుకున్నాం అనుకో లంజలు లంజాముండలు చీపుర్లు ఆడ దాచుకుంటున్నారు, లంజాముండలు ఏం చేస్తున్నారు పనులు, ఇయ్యా ఏం చేస్తున్నాయి, వీటికి అది పరిస్థితి, వీటి పెంట తింటున్నారా, కడుపు కూడి తింటున్నారా, పెంట తినే ముండలు కాబట్టి అటు చేస్తున్నారు అని అసభ్యంగా మాట్లాడుతున్నాడండి. మేము ఎన్నిసార్లు చెప్తే సార్ మీరు అట్లా మాట్లాడకూడదని చెప్పినా కానీ మాట్లాడేది మరి ఏం చేస్తారంటే ఏం చేస్తారో చేసుకోపోండి, మీ చేత ఏం చేసుకోండి, సరే మేము ఇక్కడ కూర్చున్నాం, ఇక్కడ చేస్తున్నాం, ఏంటమ్మా ఆగండి మనం మాట్లాడుకుందాం అన్న మాట లేకుండా అసలు కాంట్రాక్ట్ గారు ఎండి గారు ఆయన సారథి గారా లేకపోతే ఇంకా వేరే వాళ్ళ, ఆయన సారథి గారే కాంట్రాక్ట్ లాగా మమ్మల్ని బిహేవ్ చేస్తున్నాడండి, మమ్మల్ని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మేము పని మానుకున్నాము, పని మానుకున్నప్పుడు కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం ఏంటి? మేము దేనికోసం 20 సంవత్సరాల నుండి ఇక్కడ దొడ్లు కడుక్కుంటూ బతుకుతుంది దేనికి? ఇవాళ వచ్చిన వాళ్ళ పనులు చేయించుకోవటానిక? మీ పని జరిగిపోయింది లేదు సాగులే అని ఊరుకుంటున్నారా? మేము అట్లా ఒప్పుకోమండి. మీరు దీని గురించి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నామండి. తీసుకున్నాం, మాకు ఫోన్లు అవసరం, ఇళ్ళ దగ్గర పిల్లలు చేస్తారు, చుట్టాలు చేస్తారు, ఎవరైనా చేస్తారు. ఫోన్ పెట్టమని ఫోను కూడా అది మా పొరపాటు సార్, ఎవరో ఒకళ్ళమి కాసేపు ఫోన్ చూసాం, చూసినందుకు మేడం చెప్పారంట, అది మా ప్రాబ్లం, మేడం చెప్పినందుకు మా ప్రాబ్లం, అది మా తప్పు అయిపోయిందని మేము పనిష్మెంట్ ఇచ్చుకుంటామన్నాం. సార్ ఒకసారి వదిలే ఫోన్ ఇమ్మంటే ఈయన ఫోన్ ఉండేటట్టే, ఫోన్ కావాలంటే డ్యూటీ మానేసేయండి, ఫోన్ కావాలంటే ఫోన్ తీసేసుకుంటా, ఫోన్ ఉండాలంటే మీరు డ్యూటీ మానేసి ఇంటికి వెళ్ళండి అమ్మా, నేను ఫోన్ అక్కడ పెట్టమన్నా పెట్టండి అన్నారు. ఎవరో ఒకళ్ళు ఫోను అట్టు పెట్టుకున్నారని మీకు అనుమానం వచ్చి వెళ్ళి చీరలు జాకెట్లు లంగాలు ఊడదీసి వాళ్ళని చెకింగ్ చేశారు. ఏంటి సార్ ఇట్లా చేశారంటే ఆడోళ్ళే కాక చెకింగ్ చేసింది, మగోడు వచ్చావు నీకు ఊడదీయలేదుగా అని అడుగుతున్నాడు. మగోళ్ళ చేత ఊడదీపించుకోవటానికి ఆయన చేత అనిపించుకోవటానికి మేము పనికి రాలేదండి, మా పని మేము చేసుకొని మేము ఇంటికెళ్ళే లెక్కలో ఉండం కానీ ఆయన చేత అనిపించుకోవాల్సిన అవసరం మాకు లేదు సార్. మాకు న్యాయం కావాలి, ఆయన మాకొద్దు, ఆయన మాకొద్దు, ఆయన ఉంటే మాకు ఇద్దరు మేము అనిపించుకోం. 45 మంది, 45 మంది మీరు పనిలో తీసేసేస్తే మేము ఈ మధ్యలో వచ్చిన వాళ్ళు అండి వాళ్ళందరూ. మేము గత 10 సంవత్సరాల లోపు వాళ్ళు మేము కానీ వాళ్ళందరూ ఈ మధ్య ఆయన ప్రభుత్వం అదేమంటే మా ప్రభుత్వం మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం అని ముగ్గురు ప్రభుత్వం నుండి గెలిచి గెలవక ముందే ముగ్గురిని తీసుకొచ్చి పెట్టారు. ముగ్గురు తీసుకొచ్చి పెట్టి వాళ్ళు వాళ్ళ పెత్తనమే మా మీద, వేరే వాళ్ళు ఎవరు మాట్లాడారు.
ఈ కాంట్రాక్ట్ వచ్చిన కాడ నుంచి చేస్తుంటే అక్కడ మెయిన్ ఏం జరిగిందంటే ఫోన్లు కలెక్ట్ చేసుకుంటున్నారు అందరూ. ఫోన్లు తీసుకుని అంటే అందరూ రూమ్లో పెడుతున్నాం ఫోన్లు. ఫోన్ రూమ్లో పెట్టినా కూడా ఎవరో తీసుకున్నారని చెప్పి మా సూపర్వైజర్ గారికి కంప్లైంట్ ఇచ్చారంట. ఆమె పేరు వాణి. కంప్లైంట్ ఇస్తే ఏం చేసింది, వచ్చి చొక్కాలప్పు తీయండి, చీరలప్పు తీయండి అని అంది. ఎందుకు మేడం అని అన్నా. ఫోన్లు ఉన్నాయా అని అంది. అదేంది మేడం అట్లా అంటారు, మేము రూమ్లో పెట్టాం అంటే కాదు ఇంకా ఉంచారు అన్నాను. ఉన్నవాళ్ళు మీకు తెలుసు కదా, మీరు తీసుకోండి, మా దగ్గర ఎందుకు తీసుకుంటున్నారు అలాగనంటే, కాదు సూపర్వైజర్ ఇన్ఛార్జ్ గారు ఎట్లానే చూడమన్నారు. ఇన్ఛార్జ్ గారి పేరు సారథి గారు. ఇన్ఛార్జ్ గారు ఇలానే చేయమన్నారు, అందుకే నేను ఇలానే చూస్తున్నాను, ఆయన చెప్పిన పని నేను చేస్తున్నాను అన్నాడు. ఆ రోజు రూమ్లో అడిగాము మేము. రూమ్లో అడిగితే ఏమన్నారు, సార్ మీరు చెప్పినట్టే కదా నేను చేస్తుంది, అందుకే అటు చేస్తున్నాను నేను, వీళ్ళందరూ నా మీద పోట్లాడుతున్నారు అని చెప్పి చెప్పారు. నేను ఇంకొకటి కూడా చెప్పాను, అది కూడా చేశారా మీరు అని అన్నాడు. ఇంకోటి ఏంటంటే జాకెట్లు ఒకటి తీసారా అని చెప్పేసి, ఒక తీసారా అని అడిగారు.
ఉప్పదీయమన్నా ఉప్పదీశారా అన్నారు.
అదేం సార్ అట్ట అంటున్నారు అని చెప్పేసి అన్న. ఆ రోజు అడిగాము, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి, మీరు దిక్కున్న చోట చెప్పుకోండి, నేను చేసేది చేసేది, మీరు ఎవరు చెప్పినా నన్ను ఊడేది లేదు, పీకేది లేదు, ఎవరు చేసేది ఏం లేదు, నన్ను కదిలిచ్చేవాడే లేడు, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అని అన్నాడు.
మళ్ళీ మగోళ్ళు ఏం ఉప్పదీయలేదుగా, మీ బట్టలు ఆడవాళ్ళే గొప్ప తీసింది అన్నారు నిన్న.
సరేనని చెప్పి అందరితో మా పిఆర్ఓ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చారు. సార్ ఇలా అంటున్నారు, మాకు ఫోన్లు కావాలి సార్, ఇట్ల దగ్గర నుంచి అవసరాలు ఉండే కదా, మేము ఫోన్లు తీసుకున్నాను. పిఆర్ఓ గారు వచ్చి సూపర్వైజర్కి చెప్పాడు. సూపర్వైజర్ పేరు ఎలిషా. వాళ్ళ ఫోన్లు వాళ్ళకి ఇవ్వండి అని అంటే, మేము ఇన్ఛార్జ్ గారు చెప్పండి మేము ఏమని చెప్పేసాను అన్నారు. సార్ కూడా మేము కంప్లైంట్ ఇచ్చాం, సార్ ఇలా చెప్తున్నారు, మరి మాకు అవసరాలు ఉండే కదా ఫోన్లు అని అంటే మేమేమన్నాం. అయిపోయింది. నిన్న వచ్చిన సంగతి ఈ సంగతి అంతా అడిగారు. మేడం ఇలా అంటుంది, మేడం కూడా ఆడదే కదా, అట్లా ఎందుకు చేసింది అని అంటే, చేస్తాము అది మా ఇష్టం అని చెప్పేసానంటే, ఎందుకు అట్లా ఓడదీస్తారు, నీకు నిన్ను ఓడదీస్తే నువ్వు కూడా ఆడదానివే కదా, నీకు కూడా సిగ్గుపోదానంటే, ఏంది ఆ మాటలు ఆమె ఎందుకు అంటున్నారు మీరు అని చెప్పేసి ఇన్ఛార్జి గారు అన్నారంట.
వాళ్ళు బట్టలు మగోళ్ళు వచ్చి ఉప్పదీయలేదుగా, ఆడవాళ్ళు కదా ఉప్పదీసింది.
అన్నాక ఈ అమ్మాయి పేరు లీలావతి. ఈ అమ్మాయి అడిగినందుకు చెప్పు తీసుకుంత అంతా ఏమనుకుంటున్నావు, ఒకసారి కాదు 100 సార్లు కొడతా, ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకోపో, నీ దిక్కున్నా చోట చెప్పుకోపో. మేము ఊడ్చే చీపుర్లు దాచుకున్నందుకు లంజామంటలు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకున్నారు? ఏ సార్ వర్కర్లు అడిగేది ఆ మాటలు? మేము చేస్తేనే కదా ఆయన ఉండేది, ఆయన మాలాంటి వర్కరేగా, కాకపోతే మేము తక్కువ జీతం కింద, ఆయన ఎక్కువ జీతం కింద. ఆయన ఏం కాంట్రాక్ట్ తీసుకోలేదు కదండి, కాంట్రాక్ట్ ఏం అయింది కాదు కదా మేము చేయడానికి కూడా. మమ్మల్ని ఎందుకు అనాలి? ఇళ్ళల్లో వాళ్ళు అంటేనే మేము పడమాసలకి ఇక్కడికి వచ్చి మేము కష్టం కడుపుకి అన్నం తింటున్నారా పెంట తింటున్నారా అని అడుగుతున్నాడు. మాకు ఆయన ఏమైనా పెడుతున్నాడా చీపుర్ల కోసం? మేము ఊడ్చే చీపుర్ల కోసం మమ్మల్ని ఆ మాట అంటారా? మమ్మల్ని అడిగేవాళ్ళు లేరు, కడిగేవాళ్ళు లేరు. మాది ప్రభుత్వం అంటే ప్రభుత్వం వస్తే వాళ్ళదా? ఆడవాళ్ళనట్టు మాట్లాడమని చెప్పారా ప్రభుత్వం వాళ్ళు? అదే సార్ మేము కూడా అందుకే ఆగాం కూడా. మేము కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాము. ఇక్కడ కూర్చుంటే ఎవరు ఫోన్ చేశారో ఆ కూర్చోమాను కలెక్టర్ గారికి ఏం చెప్తారా, వాళ్ళు వచ్చి ఏమన్నా దండలు ఎత్తారా ఎడా అని అడుగుతున్నారు. కలెక్టర్ గారు అంటే కలెక్టర్ గారు ఇట్ట అనమని చెప్పారు వాళ్ళు కూడా. వాళ్ళు అవన్నీ కాదండి, అసలు ఇవ్వడండి అది.